ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, కాకినాడ. సిద్ధ వైద్యం అనేటువంటి శీర్షికలో ప్రతి ఎపిసోడ్లోనూ కూడా సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. సిద్ధ వైద్యం అనేటువంటిది సాధారణంగా దక్షిణ భారతదేశంలో ఆయుర్వేదము, సిద్ధ వైద్యము అనేటువంటి రెండు కూడా రెండు కళ్ళుగా ఉండి భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలాగా ఆచార వ్యవహారాల్ని కూడగలుపుకొని జీవన విధానమే వైద్య విధానము కింద, ఆచారాలే ఔషధాల కింద మనకి నిత్యకృత్యంగా భారతదేశం అంతా హిందూ సంస్కృతి సంప్రదాయాలే ఒక జీవన విధానం కింద కాకుండా జీవన వైద్య విధానం కింద మారిందంటే ఆశ్చర్యం లేదు. ఇటువంటి రెండు కళ్ళుగా ఉండేటువంటి ఆయుర్వేద మరియు సిద్ధ వైద్య శాస్త్రాలు రెండూ కూడా భారతదేశంలో ఉండేటువంటి అనేక మంది చేత దినదినాభివృద్ధి చెందింపజేస్తూ అనేక వేల సంవత్సరాలుగా అనేక వేల లక్షల మందికి ఆరోగ్యాన్ని ఇస్తూ అనేక తరాలని ఆరోగ్యవంతంగా ఉంచినటువంటి సిద్ధ వైద్యం చేసేటువంటి వారు, అలాగే ఆయుర్వేద వైద్యం చేసేటువంటి వైద్యులు కూడా అనేక మంది మనకి కనిపిస్తూ ఉంటారు. అయితే సిద్ధ వైద్యము అనేటువంటి దాన్ని పర్టికులర్గా ఈ శీర్షికలో చెప్పడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఏదో రెండు అక్షరాలు పలికేటువంటి వైద్య విధానం కాదు, అనేక జన్మల యొక్క కర్మను విముక్తి చేసేటువంటి అపురూపమైనటువంటి అద్వితీయమైనటువంటిది, అంతేకాకుండా ఆది భౌతికమైనటువంటి ఆధ్యాత్మిక శక్తితో కూడుకున్నటువంటి వైద్య విధానం, పరమోత్కృష్టమైనటువంటి ఈ ఆయుర్వేదము లేదా సిద్ధ వైద్యము అనేటువంటి ఈ వైద్య విధానాలలో పరమశ్రేష్టమైనటువంటి సిద్ధ వైద్యం యొక్క గొప్పతనం ఏమిటి అంటే, శరీరము, మనస్సు, ఆత్మ వీటిని ఏ విధంగా పరిశుద్ధంగా ఉంచాలి అనేటువంటి విషయాల్ని చాలా తేలికగా అందరికీ అర్థమయ్యే విధానంలో చెప్పడం అనేటువంటిది కేవలము సిద్ధులకు మాత్రమే చెల్లింది. అనేక రకాలైనటువంటి గుణాలు కలిగినటువంటి మంత్రతంత్రాలలో నిష్ణాతులైనటువంటి ఖగోళ సంబంధమైనటువంటి విషయాలలోనూ, అలాగే రసవాదులుగాను, అంతేకాకుండా ఔషధ నిర్మాణంలో విపరీతమైనటువంటి పరిశ్రమ చేసినటువంటి మొట్టమొదటి తరం సైంటిస్టులు ఎవరు అంటే సిద్ధులే. కాబట్టి సిద్ధ వైద్యము అనేటువంటిది బీ ప్రాక్టికల్, అంటే వారు చూచినది, వారు చేసినది, వారు అనుభవించినది ఏదైతే ఉందో అది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధి విధానాలన్నీ కూడా వారు అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేసి వారు ప్రజలకి అందివ్వడం జరిగింది. మరి ఇటువంటి వైద్య విధానాల్లో ప్రముఖంగా తమిళనాడు ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతాలలో కూడా ఇది ప్రజల్లోకి చాలా తొందరగా వెళ్ళిపోయింది. అప్పుడు ఆ వైద్య విధానంలో కొన్ని మార్పులు జరిగి కొన్ని రకాలైనటువంటి వైద్య విధానాలుగా స్థిరపడ్డాయి. అంటే సిద్ధ వైద్యం లాగానే ఉండి, సిద్ధ వైద్యం పోకడల్లోనే ఉండి వారు చేసినటువంటి వైద్య విధానంలో తేలికగా ఉండేటువంటి ఔషధాలని గ్రామీణ ప్రాంతాల వారు వాడుకోవడం జరిగింది. ఇందులో మరీ ముఖ్యంగా చెప్పవలసినటువంటి వైద్య విధానాలలో స్త్రీలకు సంబంధించినటువంటి వైద్య విధానము సిద్ధ వైద్యంలో ఒక శాఖ ఉంది. దాన్నే పట్టి వైద్యము అని పిలుస్తుంటారు. అంటే అమ్మమ్మ ఔషధము, అమ్మమ్మ వైద్యం. మన ఆంధ్ర రాష్ట్రాలలో బామ్మ వైద్యం అని, నానమ్మ వైద్యం అని, తల్లి వైద్యం అని అదే పేర్లతో మార్చి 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 అవే రకాలైనటువంటి చిట్కాలని మనము వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. నిజానికి సిద్ధ వైద్యంలో మతర్ మరుత్వం అంటే గైనకాలజీకి సంబంధించిన, అంటే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి వైద్య విధానము అంతగా అభివృద్ధి చెందలేదు. మంత్రసానికి సంబంధించినటువంటి వైద్య విధానాలు కానీ, స్త్రీలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలు కొంతమంది సిద్ధులు రాసినప్పటికీ పరిపూర్ణమైనటువంటి మతర్మరుత్వం అనేటువంటి విషయం మాత్రము చాలా తక్కువ శ్లోకాలతో కొంతమంది మంత్రసానుల దగ్గర తమిళనాడు ప్రాంతంలో అటువంటి సిద్ధ వైద్యం ఉండిపోయింది. కాబట్టి ఈనాడు ఏదైనా బాలింత ఉన్నప్పుడు లేదా కడుపుతో ఉన్నటువంటి స్త్రీ ప్రసవించాలి అంటే పూర్వకాలాలలో సర్జరీలు చేసేటువంటి అవసరం లేకుండా తేలికగా ప్రసవం అయ్యేటువంటి విధానం చేసేటువంటి సిద్ధ వైద్య మంత్రగత్తెలు ఉండేవారు, లేదా సిద్ధ వైద్యం తెలిసినటువంటి మంత్రసానులు ఉండేటువంటి వారు. సిద్ధ వైద్య రహస్యాలలో కొన్ని అనుభవ చిట్కాలతో కూడినటువంటి అమ్మమ్మ వైద్యాలు చేసేటువంటి తల్లులు ఎంతోమంది మనకి సిద్ధ వైద్యాన్ని వారు అనుభవించి ఆకలింపు చేసుకుని వారి తరతరాలలో ఆ వైద్య విధానం అనేటువంటిది ముందుకు వెళ్ళిపోయింది. ఆ విధంగా సిద్ధ వైద్యం నుంచి వేరుపడినటువంటి వైద్యాల్లో పట్టి వైద్యతం అనేటువంటిది, మతర్ మరుత్వం అనేటువంటి ఈ రెండు విధానాలు కూడా సిద్ధ వైద్యం చేసేటువంటి స్త్రీలు ఉండేటువంటి వైద్య విధానం. సాధారణంగా సిద్ధుల్ని మగవాళ్ళలోనే ఎక్కువ చూస్తుంటాం. కానీ తమిళనాడు ప్రాంతంలో ఆడ మగ భేదం లేకుండా దాదాపుగా చాలామంది శైవ సంబంధమైనటువంటి భక్తులు అవ్వటం వల్ల, శివుడే ప్రత్యక్ష దైవం కింద చూచేటువంటి వారు అవటం వల్ల వారు శివ సంబంధమైనటువంటి విషయాలని స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా సమిష్టిగా పాలు పంచుకుని సిద్ధ వైద్యం యొక్క రహస్యాలని వారు అనుభవించి వారి యొక్క కుటుంబంలో వారికి చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇటువంటి విధానాలు కథల రూపంలోనూ, అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి పద్యాల రూపంలోనూ, అలాగే కొన్ని పాటల రూపంలోనూ, అంతేకాకుండా కొన్ని రకాలైన పొడుపు కథల రూపంలోనూ, చమత్కారాలు పాట విడుపుల్లోనూ కూడా మనకి అనేక రకాలుగా మనకి సిద్ధ వైద్యం యొక్క మూల సూత్రాలు తమిళనాడు ప్రాంతంలో ఉండేటువంటి చాలామంది మనసులలో ఈనాటికి ఉన్నాయి. వైద్య విధానాలని ఆకలింపు చేసుకునేటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి పట్టి వైద్యం అనేటువంటి దాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. దీన్ని సాధారణంగా ఆంధ్ర ప్రాంతంలో అమ్మమ్మ వైద్యం అని, బామ్మ వైద్యం అని, నానమ్మ వైద్యం అని, తల్లి వైద్యం అని పిలుస్తూ ఉంటారు. నిజానికి దీనిని చికిత్సగా కానీ, ఔషధంగా కానీ, చిట్కాగా కానీ మాట్లాడాలి, కానీ వైద్యం అనేటువంటి పేరుతో ఎప్పుడూ పిలవకూడదు. అసలు వైద్యానికి ఔషధానికి తేడా ఏమిటంటే, పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో ఒక రోగానికి పరిపూర్ణమైన చికిత్స చేస్తే అది వైద్యము అని, వైద్య విధానం అని చెప్పాలి. చికిత్స అంటే అర్థం ఏమిటంటే ఒక ప్రత్యామ్నాయం మాత్రమే. దానికి శాస్త్ర పరిజ్ఞానము అవసరం ఉండక్కర్లేదు. శాస్త్ర పరిజ్ఞానంతో చేసినప్పటికీను ఆ విధానం వల్ల అది తగ్గొచ్చు లేదా తగ్గకపోవచ్చు. కానీ వైద్య విధానంలో మాత్రము అది ఖచ్చితంగా తగ్గి లేదా ఉపశమించి తీరవలసిందే. అప్పుడే దానికి మందు ఉంది అని మనకి ఆ వైద్య విధానంలో పేర్కొనడం జరుగుతుంది. మరి మతర్ మరుత్వంలో కానీ పట్టి వైద్యంలో కానీ మనకి ఎటువంటి ఔషధాలు వాడారు అంటే కేవలము ఇంట్లో ఉండేటువంటి ఔషధాలతోనే, అంటే గృహ వైద్యంతోనే సిద్ధ వైద్యాన్ని చేసుకునేటువంటి ఆడవారు దక్షిణాది ప్రాంతాలలో చాలామంది ఉన్నారు.
ఈ దక్షిణాది సాంప్రదాయంలో ఉండేటువంటి స్త్రీలకు సాధారణంగా ఉండేటువంటి రోగాలు కానీ, సాధారణంగా వచ్చేటువంటి రుగ్మతలు కానీ, బాధలు కానీ తగ్గించడానికి ప్రతి ఆడపడుచు లేదా ప్రతి తల్లి కూడా తన కూతురికి లేదా తన కోడలికి ఇటువంటి విధానాలు చెప్పడం అనేటువంటిది పరిపాటిగా మనము దక్షిణ భారతదేశంలో చూస్తూ ఉంటాం. నిజానికి భారతదేశంలో వేదాంతం తెలియని వారు కానీ, వైద్యం తెలియని వారు కానీ ఎవ్వరూ ఉండరు. అదేవిధంగా తమిళనాడు ప్రాంతంలో సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్ని తెలియనటువంటి వారు ఉండరు. అది సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ఒక చిట్కా అని, ఔషధం అని ఈరోజు మనకు తెలియనప్పటికీ అనేక తరాల వారు అనేక రకాలుగా అనేక రకాలైనటువంటి చిట్కాలని, ఔషధాలని వాడుతూ వారు వంశపారంపర్యంగా వారి కుటుంబంలో ఉంటూ వారి యొక్క తరతరాలు కూడా సిద్ధ వైద్యం ద్వారా పోషించబడుతున్నాయంటే మనకి ఆశ్చర్యం లేదు. మరి మీకు తెలుసో లేదో, స్త్రీలు పెళ్ళయిన తర్వాత మొదటి కానుపు ఎక్కడ వేస్తారు అంటే పుట్టింటి వారింట్లో వేస్తారు. ఎందుకు వేస్తారు అంటే దీంట్లో సిద్ధ వైద్యంలో చెప్పబడిన ఒక విచిత్ర ప్రక్రియ ఒకటి ఉంది. అంతేకాకుండా ఒక సైంటిఫిక్గా కూడా దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉపయోగం కూడా ఉంది. ఈ విషయాన్ని గుర్తించినటువంటి సిద్ధులు మొదటి పురుడు ఎక్కడ పోయాలి అంటే ఖచ్చితంగా వారు చెప్పింది ఏమిటంటే అమ్మమ్మ దగ్గర వెయ్యాలి. సో అంటే పుట్టింట్లో అన్నమాట. ఆడవారి యొక్క పుట్టింట్లో పురుడు పోయటం అనేటువంటిది ఒక సాంప్రదాయం ఉంది. ఎందుకు అలా పెట్టారు అంటే తల్లి కడుపుతో ఉండేటువంటి తన కూతుర్ని తన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎటువంటి పరిచర్యలు చేయటం వల్ల సుఖప్రసవం కలుగుతుందో, ఎటువంటి పరిచర్యలు చేయటం వల్ల గర్భంలో ఉండేటువంటి శిశువు ఎదుగుదల, అంతేకాకుండా తన యొక్క మానసిక ఉన్నతి ఏ విధంగా పెరుగుతుందో తల్లి మాత్రమే బాగా చేయగలుగుతుంది. అంతేకాకుండా ఎటువంటి పరిచర్యలు చేయవలసి వచ్చినప్పటికీ తల్లి కూతురికి ఖచ్చితంగా చేసి తీరుతుంది. అంతేకాకుండా గర్భవతిగా ఉన్నప్పుడు గర్భవతికి ఎటువంటి వికారాలు రాకూడదు. అంటే శారీరకమైన వికారాలు కానీ మానసిక వికారాలు కానీ. ఎవరికైతే శారీరక వికారాలు ఎక్కువ ఉంటాయో గర్భవతిగా ఉన్నప్పుడు వారికి శారీరక సంబంధమైన రోగాలు వస్తాయి. అలాగే మానసికమైనటువంటి రుగ్మతలు ఆ టైంలో కనుక్కున్నట్లయితే, మానసిక అశాంతి ఉన్నట్లయితే పుట్టేటువంటి బిడ్డకి లేదా బిడ్డకి మానసిక శాంతి అనేటువంటిది తన జీవితంలో ఎప్పుడూ దొరకదు. అందుకని గర్భవతిగా ఉన్నప్పుడు శారీరకంగాను మానసికంగాను ఆత్మపరంగాను పరిపుష్టమైనటువంటి స్థితిని కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళతో ఆనందంగా ఆహ్లాదంగా ఉన్నప్పుడు సుఖమైనటువంటి సౌఖ్యవంతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవనము కలిగినటువంటి పుత్రులు కలిగేటువంటి అవకాశము ఉంటుంది. అందుకని పట్టి వైద్యం అనేటువంటి దానిలో అమ్మమ్మలు పర్టికులర్గా మొదటి కాన్పులో చేసినటువంటి పరిచర్యలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి బాలింత అయిపోయిన తర్వాత ప్రసవం అయిపోయిన తర్వాత నడుము కట్టు వేయడం కానీ, ఆ ప్రసవం అయిపోయిన తర్వాత కాయం లాంటివి తినిపించడం కానీ, వేడి నీటి స్థానం కానీ, చెవుల్లో గాలి చొరబడకుండా చల్లని గాలి తగలకుండా తీసుకునేటువంటి ప్రికాషన్స్ కానీ, సాయంత్రం వేళలలో దిష్టి తీసేటువంటి ప్రక్రియ కానీ, అంతేకాకుండా ధూప గంధాలు వేసేటువంటి ప్రక్రియలో కానీ, స్థానం నలుగు పెట్టేటువంటి ప్రక్రియలు కానీ, ఇవన్నీ కూడా బిడ్డకి తల్లికి ఇద్దరికీ కూడా సంరక్షణ ఇచ్చేటువంటివి. ఇటువంటివి సిద్ధులు దేశాటన కలిగినటువంటి వారు చేయలేరు కాబట్టి ఆ సిద్ధులను అనుసరించినటువంటి వారి దగ్గర వారు అవి నేర్చుకుని వారి ద్వారా ప్రపంచంలోనికి వెళ్ళిందనేటువంటిది ఒక నానుడి అనేటువంటిది మనకి దక్షిణాదిలో తెలుస్తూ ఉంటుంది. సిద్ధ వైద్యంలో అనేక రకాలైనటువంటి వైద్య విధానాలు ఉన్నాయి. ఒక్కొక్క వైద్య విధానాన్ని అందులోంచే బయటికి తీసుకురావడం జరిగింది. అంటే అన్ని వైద్య విధానాలకి సిద్ధ వైద్యం అనేటువంటిది ఒక మాతృక లాంటిది అనేటువంటి విషయము ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజము. అనేక వేల సంవత్సరాలుగా భారతదేశము అనేటువంటిది శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉత్కృష్టమైనటువంటి స్థితిని అవలంబించింది అనేక రకాలైనటువంటి కారణాల వల్ల. అటువంటి అపూర్వ జ్ఞాన సంపద సశాస్త్రీయంగా మనకు తెలియకపోవటం వల్ల సిద్ధ వైద్యం అనేటువంటిది కేవలం ఒక ప్రత్యామ్నాయ వైద్య విధానం కింద ఉండటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ సిద్ధ వైద్యంలో ఒక శాఖ అయినటువంటి అమ్మమ్మ ఔషధం ఏదైతే ఉందో ఆ అమ్మమ్మ ఔషధాన్ని కనుక రెగ్యులర్గా తీసుకునేటువంటి స్త్రీలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటూ మరలా సంతానాన్ని ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండి బలసత్వాలు ఎటువంటి పరిస్థితుల్లో తగ్గకుండా ఉండటం అనేటువంటిది కేవలము అమ్మమ్మ ఔషధంతోనే ఉంటుంది. అమ్మమ్మ ఔషధమే చేయగలదు. అంతేకాకుండా పుట్టినటువంటి బిడ్డకి ఎటువంటి రోగాలు వచ్చినప్పటికీ ఆ రోగాలకు సరిపోయేటువంటి అమ్మమ్మ ఔషధాన్ని ఇచ్చేటువంటి అమ్మమ్మలు దక్షిణాదిలో చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో వివిధ రకాలైనటువంటి వైద్య విధానాలు అవలంబించినప్పటికీ మనము అంటే ఒక 50 సంవత్సరాల క్రితము ప్రతి ఒక్కరూ అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర, తాతయ్య దగ్గర అనేక రకాలైనటువంటి ఔషధాలు తీసుకుని ఇప్పటి వరకు మనం ఆరోగ్యంగానే ఉన్నాం కదా. కాబట్టి అటువంటి అమ్మమ్మ ఔషధాన్ని, మతర్ మరుత్వం అనేటువంటి వైద్య విధానాన్ని మనము చేజేతులా చేజార్చుకుంటున్నాం. ఇటువంటి అమ్మమ్మ నానమ్మ లాంటి వైద్య విధానాలు, తాతయ్య వైద్య విధానాలు ఇవన్నీ కూడా వాళ్ళు 2-3 తరాలు చూచి పరిశోధన చేసి వారు మనకు అందించారు. వారు వారు గురువుల దగ్గర నేర్చుకున్నారు. అంటే తరతరాలుగా వారికి అనుభవ వైద్యం కింద వస్తుంది. వీరికి ఎటువంటి శాస్త్రీయమైనటువంటి వైద్య అవగాహన లేకపోయినప్పటికీ ఆ మందు వేస్తే ఆ జబ్బు తగ్గుతుందనేటువంటి ఆలోచన అయితే మాత్రం వీరికి ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకి పిల్లలకి మాటలు సరిగ్గా రాలేదనుకోండి, వస తేనెలో అరగదీసి గంధం కింద అరగదీసి నాలుక రాయడము అనేటువంటిది మనకి అమ్మమ్మ వైద్యమే. అంతేకాకుండా పిల్లవానికి ఎక్కువగా నేల విరోచనాలు అవుతున్నాయి అంటే తేలికపాటి బార్లీ పేలాల జావలు ఇచ్చి తగ్గించినటువంటి తల్లులు ఎంతోమంది ఉన్నారు. అనేక రకాలైనటువంటి దీర్ఘ జ్వరాలకి మిరియాల కషాయంతో వైద్యం చేసినటువంటి అమ్మమ్మలు ఎంతోమంది ఉన్నారు. ఈనాడు ఈ ఎపిసోడ్లో నేను సిద్ధులలో స్త్రీలకు సంబంధించినటువంటి వైద్య శాఖ అయినటువంటి పట్టి వైద్యతం అనేటువంటి దానిని, మతర్ మరుత్వం అనేటువంటి దాని గురించి చాలా క్లుప్తంగా ఒక హాఫ్ అన్ అవర్లో చెప్పడం జరిగింది. అనేక రకాలైనటువంటి యంత్రాలు, అనేక రకాలైనటువంటి మంత్రాలు, అనేక రకాలైనటువంటి లేపనాలు, వంజనాలు, ఒకటేమిటి కోకొల్లలుగా మనకి ఈ వైద్య విధానం యొక్క ఈ శాఖలో స్త్రీలకు సంబంధించినటువంటి అనేక విషయాలు మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో అద్భుతంగా లభిస్తున్నాయి. కాబట్టి వీటిని మనం పాడు చేసుకోవద్దు. మనకు తెలుసున్నటువంటి ఈ వైద్య విధానాన్ని 10 మందికి చెప్పి ఆరోగ్యకరమైనటువంటి గృహ వైద్యాన్ని, సిద్ధ వైద్యాన్ని, అమ్మమ్మ వైద్యాన్ని, నానమ్మ తాతయ్యల వైద్యాన్ని మరలా అందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేద్దాము. మరి ఈనాటి మన ఎపిసోడులో ఒక ప్రత్యేకమైనటువంటి చిట్కా గురించి చెప్పుకుందాం. సాధారణంగా ఈ మధ్యకాలంలో చాలామందికి అజీర్ణ సంబంధమైనటువంటి రోగము, రోజు ఫ్రీ మోషన్ అవ్వకుండా ఉండేటువంటి పరిస్థితి చాలామందికి ఉంది. ఇటువంటి వాళ్ళకి శొంఠి, ఒక భాగము, మిరియాలు ఒక భాగము, వేయించిన ఇంగువ పావు భాగము, సైంధవలవణము పావు భాగము, కరకపెచ్చులు పావు భాగము, నల్ల జీలకర్ర అలాగే తెల్ల జీలకర్ర ఒక భాగము, అంతేకాకుండా వాము, వేయించిన వాము 2 భాగాలు. వీటిల్ని బాగా దోరగా వేయించి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఎవరికైతే అన్నం కానీ సరిగ్గా అరగదని తెలుస్తుందో వారికి ఒక 500 మిల్లీగ్రామ్ వరకు ఒక మోతాదుగా ఇచ్చి గోరువెచ్చని నీళ్ళు తాగినట్లయితే వారికి సుఖ విరోచనం అవుతుంది, పూర్తిగా అజీర్ణ దోషం తగ్గుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. అంతేకాకుండా నోరు అరుచి అనేటువంటిది పోతుంది. కాబట్టి ఇటువంటి ఈ ఔషధాన్ని కూరల్లో సాంబార్ పొడి కింద, అంటే రసాలలో సాంబార్ పొడి కింద కనుక వాడినట్లయితే ఏ కూర అయినా సరే, ఏ కూర తిన్నా సరే దీన్ని తగినంత మోతాదు కనుక ఆ కూరలో కలుపుకున్నప్పుడు మంచి రుచి కలుగుతుంది. తినేటువంటి ఆ పదార్థం యొక్క మొత్తం శక్తి అంతా కూడా మన శరీరానికి అందుతుంది. అంతేకాకుండా దాని నుంచి ఎటువంటి దుర్గుణాలు కలగవు. అంతేకాకుండా కూర వల్ల ఏదైనా అజీర్తి కలిగినా లేకపోతే ఆకలి మందగించినా అటువంటి ఇబ్బందులు ఏమీ జరగవు. రోజు సుఖమైనటువంటి విరోచనం అవటానికి దీనినే సాంబార్ పొడి కింద కూడా వాడుకోవచ్చు. చూడండి, ఔషధంగా చెప్పినటువంటి ఒక మందుని రోజు వాడుకునేటువంటి ఆహార పదార్థంగా కూడా చూపించినటువంటి ఘనత కేవలము సిద్ధ వైద్యంలోనే చెప్పబడింది. అంటే ఇది ఆహారపు ఔషధమే కాకుండా ఔషధ వైద్యము కూడా. అంటే వైద్యము ఔషధము, ఔషధము ఆహారము, ఆహారమే వైద్యం. ఎంత ఉత్కృష్టమైనటువంటి సమన్వయాన్ని మనకి సిద్ధులు చెప్పారో కదా. ఇటువంటి అనేక రకాలైనటువంటి చిట్కాలు కోకొల్లలుగా మనకి తమిళనాడు ప్రాంతంలో చాలా అద్భుతంగా ఉండడం జరిగింది. సాధారణంగా స్త్రీలకి పైత్య సంబంధమైనటువంటి దోషాలు, పైత్య సంబంధమైనటువంటి రోగాలు వస్తుంటాయి. ఇలాగ రోగాలు ఉండేటువంటి వారికి కరక్కాయ పెచ్చులు ఒక భాగము, పట్టిక బెల్లం ఒక భాగము, నెయ్యి ఒక భాగము కలిపి ఉండ కింద చేసుకుని రోజు పరగడుపున ఎవరైతే తింటారో వారికి పైత్య సంబంధమైనటువంటి రోగాలు ఎప్పుడూ రావు.
ఎవరికైతే నీరసం వచ్చి పైత్యం ఉందనుకోండి, వారేం చేయాలంటే తిప్పసత్తుని, ఉసిరికాయని, అలాగే పటిక బెల్లం పొడిని, మాది ఫలాలు లేదా నిమ్మరసాన్ని శుభ్రంగా కలుపుకుని ఎవరైతే రోజు అర చెంచా మోతాదులో సిరప్లా తయారు చేసుకుని తీసుకుంటారో వారికి అరుచి, వాంతి, వికారము లాంటి పైత్య సంబంధమైనటువంటి దోషాలు ఏమీ రావు. స్త్రీలకు సాధారణంగా పిత్తం అధికంగా ఉంటుంది కాబట్టి వారి పిత్త శాంతికి అమ్మమ్మ వైద్యంలో అనేక రకాలైన చిట్కాలు చెప్పడం జరిగింది. మరొక ఎపిసోడులో సిద్ధ వైద్యం యొక్క గొప్పతనాన్ని, సిద్ధుల యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాము. చూస్తున్నానండి ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమం. నమస్కారం.